Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బెండకాయతో స్పెషల్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా బెండకాయలో ఒకసారి పెరుగు వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా the best combination curry అండి. అసలు బెండకాయ పెరుగు అసలు కాంబినేషన్ అయితే వేరే లెవెల్ అండి. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక 100 గ్రామ్ పెరుగును ఒక కప్పులోకి తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ మిర్చి పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గ సాల్ట్ను వేసుకొని ఈ విధంగా బాగా స్మూత్గా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఒక హాఫ్ మినిట్ పడుతుంది. నిదానంగా స్మూత్గా మిక్స్ చేసుకోండి. పెరుగులో ఉండే ఒకలొక్కలు ఏమీ లేకుండా, గడ్డలు గడ్డలు లేకుండా స్మూత్గా వచ్చేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఎంత స్మూత్గా మిక్స్ చేసుకుంటే మనకు మసాలా అంత పర్ఫెక్ట్గా తయారైనట్టండి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి, ఈజీగా వేయించుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక పావు కేజీ బెండకాయల్ని ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. మరి కర్రీకి చేసుకున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా కొద్ది పొడవు పొడవుగా కట్ చేసుకున్నారంటే ఈ మసాలా కర్రీకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈవెన్ మనము కర్రీ పాయింట్ స్టైల్లో చేస్తున్నాము ఈ కర్రీని. కర్రీ పాయింట్లో కూడా చూస్తూ ఉంటారు కదా, ఈ విధంగా పొడవు పొడవు ముక్కలుగానే కట్ చేస్తూ ఉంటారు బెండకాయల్ని. మీరు కూడా ఈ విధంగానే కట్ చేసుకొని కొద్దిసేపు నిదానంగా వేయించుకోండి. ఒక 2 మినిట్స్ పడుతుంది మనకు. మ్యాక్సిమం బెండకాయలు అనేది ఈ వేయించుకునేటప్పుడే బాయిల్ అయిపోతుందండి. మళ్ళీ ఎక్కువగా వాటర్ వేసి బాయిల్ చేయడం అంటూ ఏమీ ఉండదు. సో ఇప్పుడే వేయించుకునేటప్పుడే పర్ఫెక్ట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి వేగింది కదా, ఇంకో 1 సెకండ్ వేగనివ్వండి. చూడండి మ్యాక్సిమం వేగిపోయింది. ఈ విధంగా వేగనిచ్చిన తర్వాత సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే ఆ ఆయిల్తోనే రిమైనింగ్ ప్రాసెస్ చేసేస్తాము. ఒకవేళ ఆయిల్ ఇంకిపోయిందంటే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని ఇప్పుడు ఆవాలన్నీ చిట్టుపట్ట అన్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకుందాం. కొద్ది సన్నగానే కట్ చేసుకోండి, మరీ లావుగా ఏమి కట్ చేసుకోకుండా. అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చిని, ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇదే టైంలో వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. పెరుగులో ఉండే పుల్లదనమే మనకి సరిపోతుంది యాక్చువల్గా. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదే పెరుగు, మిర్చి పౌడర్ అన్నీ వేసి ఈ మసాలాని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
బెండకాయ అనేది ఎంతో మందికి ఇష్టమైన వెజిటబుల్ కాబట్టి బెండకాయలతో ఎప్పుడు చేసుకునే బెండకాయ పులుసు, బెండకాయ పులిహోర, బెండకాయ బజ్జీ, అదేవిధంగా బెండకాయలతో ఫ్రై కూడా చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు చేసుకునే విధంగానే కాకుండా ఈ విధంగా స్పెషల్గా ఒకసారి పెరుగు వేసి ట్రై చేయండి. అసలు కర్రీ పాయింట్ స్టైల్లో పర్ఫెక్ట్గా కుదురుతుంది. అసలు మ్యాక్సిమం పిల్లోళ్ళు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. సో కొద్దిసేపు మూతను పెట్టేసి ఈ విధంగా ఈ మసాలా అంతా వేగి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉంచండి. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిందంటే మనకి చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది కర్రీ అనేసి మీనింగ్ అండి. ఖచ్చితంగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాతే ఇప్పుడు అదే బౌల్లోకి జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకొని మిక్స్ చేసేస్తాం. ఆల్రెడీ మసాలా అంతా ఉంటుంది కదా బౌల్లో, సో ఆ మసాలా కూడా తిప్పి వేసుకోనే ఉద్దేశంతో ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, అంతే అండి. ఇంకేం వాటర్ వేయక్కర్లేదు. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బెండకాయలు కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. మ్యాక్సిమం మిర్చి పౌడర్ అయితే సరిపోతుంది, సాల్ట్ సరిపోకపోవచ్చు, చూసుకొని వేసుకొని ఇంకొద్దిసేపు మూతను పెట్టి తీసేసారంటే సరిపోతుందండి. ఈజీగా మినిమం అంటే ఒక 3 మినిట్స్లో కర్రీ అయిపోతుందండి. మసాలా అంతా రెడీ చేసి పక్కన పెట్టుకున్నామంటే 3 మినిట్స్లో కర్రీ చేసుకొని తినచ్చు. అంత ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. తినడానికి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పేది కాదు, మీరే చెప్తారు కంపల్సరీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే నిజంగా the best curry అని మీరే చెప్తారండి. అసలు వేడి వేడి చపాతీలోకైనా రోటీలోకైనా అంత సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఈవెన్ అన్నంలోకైనా తీసుకొని తినచ్చండి, అంత బాగుంటుంది. మీరైతే కంపల్సరీ ఈ వేలో ఒకసారి బెండకాయలో పెరుగు వేసి ట్రై చేయండి. నిజంగా రహస్యం అంటే ఇదే అండి. బెండకాయలో పెరుగు వేస్తే అంత రుచిగా ఉంటుంది కర్రీ మాత్రము, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మ్యాక్సిమం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చండి ఈ విధంగా బెండకాయలో పెరుగు వేసి ట్రై చేయడము. కొంతమందికి అయితే తెలిసి ఉంటుంది, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.